హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు మంచి chains collection చూడబోతున్నామండి మెన్స్కి. సో అంటే రకరకాలుగా, కొంచెం హెవీగా, కొంచెం నార్మల్గా, ఇలా అన్ని రకాలుగా ఉంటాయి కదా. మంచి ఒక నాలుగైదు డిజైన్స్ మీకు చూపిస్తాను. ఇందులో ఐటమ్ ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి పంపించి ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇదైతే నేను ఖమ్మం బ్రాంచ్లో ఉన్నాను. Kukatpally, కొత్తపేటలో కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఒకవేళ అక్కడికి వెళ్ళలేము అనుకుంటే, Mukunda jewellers కి అంత దూరం మేము వెళ్ళలేమండి షాపింగ్ అనుకుంటే, ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అయితే కనుక్కొని సో బంగారాన్ని మీ ఇంటికే రప్పించుకోవచ్చు. మరి Mukunda jewellers కి ఎందుకు రావాలి అంటే, Mukunda jewellers లో విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి twelve percent. Twelve percent highest అండి, విఏ చాలా తక్కువ. అండ్ అలాగే మేకింగ్ ఛార్జెస్ జీరో. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో. అలాగే మంచి స్కీమ్స్ వెయ్యి రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతున్నాయండి. సో ఇంకేం కావాలి చెప్పండి, అన్ని మంచి విషయాలే, బోల్డ్ అని మంచి విషయాలు. అలాగే లైట్ వెయిట్లో గ్రాండ్ లుక్ వచ్చే ఐటమ్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. Mukunda jewellers first factory outlet అనమాట. ఓకే, సో ఇప్పుడైతే మెన్స్ చైన్స్ చూసేద్దాం రండి. హలో, ఎలా ఉన్నారు?
నమస్తే సార్. బాగున్నాను సార్.
నేను కూడా చాలా చాలా బాగున్నాను. సో ఫస్ట్ నా ప్రయారిటీ మీకు తెలుసు, లైట్ వెయిట్లో లైట్ వెయిట్లో మనం ఫస్ట్ చూపించేద్దాం చైన్స్.
అవును సార్.
ఓకేనా?
ఓకే.
ఓకే, ఇక్కడ నుంచి చూపిద్దాం. ఇది జనరల్గా ఎక్కువ మంది తీసుకునేవి, లైట్ వెయిట్లో ఉండేవి అన్నీ ఉన్నాయి కదా.
ఇదిగోండి, సెవెన్ గ్రామ్స్లో వస్తుంది.
రైట్, సెవెన్ గ్రామ్స్ అది?
అవును సార్. లైట్ వెయిట్లో షూర్ సార్.
షూర్? ఏంటిది ఇంత, ఇది రెండు తులాలు మూడు తులాలు లాగా కనిపిస్తుంది. Seven grams
light weight వస్తుంది సార్ మనకి డిజైన్ అది.
అసలు ఇది నేనే కొనుక్కునేటట్టున్నాను, నాకైతే వేసుకోవచ్చు ఇక మెడలో. చూడండి ఎంత బాగుందో, సెవెన్ గ్రామ్సేనండి. సూపర్. డిజైన్ కరెక్ట్ చూపించారా? ఒకసారి చూపించండి సంగీత, ఇది చూపించమ్మా.
సెకండ్
ఇది ఇది సెవెన్ గ్రామ్స్కి వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. సో నెక్స్ట్ ఇదన్నీ ఎన్ని గ్రామ్స్?
ఎయిట్ గ్రామ్స్ ఉంది సార్.
ఎయిట్ ఎయిట్ గ్రామ్సా?
ఎయిట్.
ఎయిట్ గ్రామ్సేనంట అండి. చూడండి. నెక్స్ట్
ఇది కూడా ఎనిమిది గ్రాములలో వస్తుంది.
ఎనిమిది గ్రాముల్లో ఇంత గ్రాండ్ అపిరెన్స్, ఎనిమిది గ్రాములు, తులం కూడా కాదు. ఓహో, నెక్స్ట్ ఇది ఇది తులం టెన్ గ్రామ్స్.
తులములో వస్తుంది సార్. అవును.
ఇది ఇది భలేగుంది, ఇది చాలా బాగుంది.
ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది సార్. రోడియం విత్ గోల్డ్ టైప్ వస్తుంది అనమాట, డిఫరెంట్గా
ఇది ఒకసారి చూడండి. ఇది రోడియం వచ్చి గోల్డ్ వచ్చి అల్లిక కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
గోల్డ్.
రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది, గట్టిగా ఉంది.
అవును సార్. స్ట్రాంగ్.
సో ఇది వచ్చేసి
ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది సార్.
తులంన్నర. ఇంత పొడుగుది, ఇంత లావు, చాలా బాగుంది కదా అసలు, ఎంత బాగుందో. super.
Twenty one inches వస్తుంది లెంత్ కూడా అంటే.
ఏడు ఎనిమిది గ్రాములో ఇంత గ్రాండ్గా కనిపిస్తున్నాయి చూడండి. నెక్స్ట్ ఈ చైన్స్, ఇవి చాలా బాగా, ఇవి ఎవర్ గ్రీన్ ఎప్పుడైనా.
మిషన్ చైన్స్.
సో ఇవన్నీ ఒకే మోడల్లా కనిపిస్తాయి కానీ చాలా నీట్గా డిగ్నిటీగా కూడా ఉంటాయి.
అవును సార్.
సో దీంట్లో దీని ఎన్ని గ్రాములు స్టార్ట్ అయింది అది?
టెన్ గ్రామ్స్ వస్తుంది sir. Ten to eight grams మిడిల్లో వస్తుంది.
Ten grams, eight grams, ten grams start అయ్యిందండి. సో ఆల్మోస్ట్ ఓకే.
రిమైనింగ్ మొత్తము ఎయిట్ టెన్ అలానే ఉన్నాయి.
ఈ ఈ డిజైన్ ఏమంటారు?
మిషన్ చైన్స్ వస్తాయి సార్.
మిషన్ చైన్స్ అంటారా? ఓకే. సో ఇవన్నమాట అండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా బోల్డెన్ కలెక్షన్ ఉంది. అన్ని ఇప్పుడే వీడియో చూపించేస్తే మీకు బోర్ కొట్టేస్తుంది, ఇంత పొడుగు వీడియో చూడరు కదా. సో అందుకని చెప్పేసి నేను మచ్చికి చూపించాను అనమాట. చూడండి, ఏడు ఎనిమిది గ్రాముల్లో ఇంత గ్రాండ్ అపిరెన్స్ అన్న బంగారపు చైన్స్ అండి. ఇంతకంటే ఏం కావాలి మీకు? ఒక్కోసారి వెతికినా దొరకవు. వెంటనే మన Mukunda jewellers కి వచ్చేసేయండి, ఓకేనా? నేనైతే ఖమ్మం బ్రాంచ్లో ఉన్నానండి, Mukunda jewellers. Mukunda jewellers Khammam videos మీరు ఎవ్రీడే చూడాలనుకుంటే ఈ ఛానల్లో ప్రతిరోజు ఏడు గంటలకు వీడియో వస్తుంది. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముకుంద కొత్తపేట ఛానల్లో వీడియోస్ చూడాలనుకుంటే ఎవ్రీడే సిక్స్ ఓ క్లాక్ వీడియో వస్తుంది. ఆ ఛానల్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching.